పార్టీలో నేతలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని కాంగ్రెస్ సీనియర్ నేత, మాజీ కేంద్ర మంత్రి renuka chowdhury అన్నారు. తమిళనాడు పీసీసీ నేత చిదంబరం తనయుడు కార్తీ వ్యాఖ్యలపై ఆమె స్పందించారు. telangana లో కాంగ్రెస్ ప్రభుత్వంతో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు. సోనియా గాంధీ ఖమ్మంలో పోటీ చేయడం కంటే మించిన ఆనందం లేదంటున్న రేణుకా చౌదరితో మా political bureau chief Srinivas face to face.
కేంద్ర మాజీ మంత్రి renuka chowdhury ఉన్నారు. తాజా రాజకీయ పరిణామాలపై వారి మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి మేడం, కార్తీ చిదంబరం కొడుకు వ్యాఖ్యలకు పార్టీ అంటే ఇండి గ్రూపు సద్దుమణుగుతున్న సమయంలో సొంత పార్టీలోనే ఒక పరిణామం, కార్తీ వ్యాఖ్యల మీద తమిళనాడు కాంగ్రెస్ సంజాయిషి అడగడం, దీన్ని ఎట్లా చూస్తారు?
ఏ లేదండి, కొన్ని హికప్స్ ఉంటాయి, మామూలుగా వస్తూ ఉంటాయి ఇట్లా సమస్యలు. పరే మాకు కొత్త ఏం కాదు. We have the experience how to deal with it. కాబట్టి it's all right. కొంచెం అందరూ జాగ్రత్త పడితే బాగుంటుంది, ఎందుకంటే there is so much at stake.
అంటే ఇప్పుడు నెల రోజుల పాలన ఎట్లా ఉంది మీ కాంగ్రెస్, telangana కాంగ్రెస్ ప్రభుత్వం?
నాకైతే చాలా ఉత్సాహంగా ఉందండి. అన్ని విధాలుగా అన్ని రకాలుగా ప్రజలు హ్యాపీ. ఆ భయ ఆందోళన పోయింది, సాటిస్ఫాక్షన్, ఒక సంతృప్తి అనేది అమలు అయినట్టు కనిపిస్తూ ఉంది. అండ్ ప్రజలు ఎక్కడ కలిసినా కూడా ప్రజల్లో ఒక సెలబ్రేషన్ మూడ్ వచ్చింది. అది ఎన్నికలతో ఆగిపోతుంది అనుకున్నాం కానీ అవలా, ఇంకా రోజు రోజు దొల్లుతూ దొల్లుతూ ఇంకా పెద్దదిగా అవుతా ఉంది. I'm very happy. ఒక ఫ్రీ, ఒక ఎప్పుడు మన మీద కేసు పెడతారా, ఎప్పుడు మన భూములు ధరణిలో పోతాయా, ఎప్పుడు ఏ మంత్రి దగ్గర వెళ్తే వాళ్ళు డబ్బులు వసూలు చేస్తారా, ఆ మానసిక టెన్షన్ ఏదైతే ఈవెన్ సామాన్య సీటు కోసం మమ్మల్ని సతాయించిన వాళ్ళు ఇవాళ వాళ్ళు ఫ్రీగా ఉన్నారు.
అలాగే
The public is happy.
అలాగే పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షను పెడుతూ మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ సీఎం అనే పదం కంటే కేసీఆర్ అనే మూడు అక్షరాలు చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
జాలే కలుగుతుంది పాపం, వాళ్ళ పైన జాలి కలుగుతుంది. ఎందుకంటే ఈ మూడు అక్షరాల నాలుగు అక్షరాల నాకు అర్థం కాదు వాళ్ళది. అవంతా వాళ్ళనే చూసుకోమనండి, మాకు టైం లేదు ఇవన్నీ, మాకు చేయాల్సిన పనులు బోల్డ్ ఉన్నాయి. We are happy to work.
అంటే ఏపీ రాజకీయాల విషయం చూసుకున్నట్లయితే షర్మిల చేరిన తర్వాత ఎట్లా ఉండబోతుంది అక్కడ అక్కడ కూడా మీ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చూద్దాం, ఇప్పుడే ఆవిడ చేరింది, let us see her performance. వారు వచ్చారు కదా, చూద్దాం అక్కడ లోకల్ కాంగ్రెస్ వాళ్ళు ఆవిడ కలిసి ఏ విధంగా ఛాలెంజ్ చేయగలుగుతారు. We have to observe.
తాజాగా M L A M L C M L A quota M L C ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. ఎట్లా ఉన్నారు ఆశావాహుల పోటీ ఎట్లా ఉంది? అధిష్టానం నిర్ణయం ఎట్లా ఉండబోతుంది?
ఉంటుంది కదా, ఆశాభావాలు బోల్డ్ మంది ఉంటారు, వాస్తవం సహజం కూడా అది, దాంట్లో తప్పేం లేదు. అందరూ కూడా ఆశించటంలో ఏ విధంగా మనము ఆ నిర్ణయం తీసుకోవాలనేది అధిష్టానం will decide. వాళ్ళు చాలా ఆచితూచి బ్యాలెన్స్ పెట్టి, మనం ఆశించే వాళ్ళందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఏది వ్యక్తిగతంగా మీకు వ్యతిరేకంగానో మీకోసమో కాదు, ఇది ఒక చదరంగం. ఈ గేమ్ ఆఫ్ చెస్లో మనం ఎవరిని ఎక్కడ పాన్గా వాడి ఎవరిని ఎగరగొట్టేసేయాలనే దీంట్లో కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. అది వ్యక్తిగతంగా మిమ్మల్ని ఏదో దూషించటమో మిమ్మల్ని కాదంటమో కాదు. మనం గేమ్లోకి దిగినప్పుడు we have to be ready ఈ ఛాలెంజ్కి కూడా. సో అధిష్టానం ఎవరు చెప్పినా కూడా అందరం కలిసికట్టుగా ఆయన్ని గెలిపించుకోవటం, ఆ తర్వాత మనం అందరము ముందుకు సాగటం, because the future is ours.
అలాగే చివరగా పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో ఎట్లా ఉండబోతాయి పార్లమెంట్ ఎన్నికలు, ఎట్లా ఉండబోతాయి అసెంబ్లీ ఎన్నికల ఫలితాలే అక్కడ ఆ ఊపు ఆశిస్తున్నారా, ఎట్లా ఉంటుంది?
ఏమండి, అసెంబ్లీ ఫలితాల కంటే కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. నన్ను అడిగితే the mood has changed here. And ఈ హండ్రెడ్ డేస్ రూలింగ్లో కూడా మీరు చూస్తారు, there is a lot of సంతృప్తి, ఒక ఒక హ్యాపీనెస్, ఒక పీస్ వచ్చేసింది. సో నన్ను అడిగితే ప్రజలు ఇంతకంటే ఎక్కువగా లోక్సభలో గెలిపిస్తారు కాంగ్రెస్ పార్టీని. పదిహేడుకు పదిహేడు వచ్చినా కూడా you don't have to be surprised.
మీరు సన్ ఖమ్మం నుంచి సోనియా గాంధీ పోటీ చేయాలని కోరుతుంది పార్టీ, మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారు?
ఏమండి, ముందు సోనియా గాంధీ గారు వస్తే అంతకంటే అదృష్టం మాకేముంది, అంతకంటే మాకు కావాల్సింది అంతకన్నా దొరుకునా ఇటువంటి సేవ మాకు. కాబట్టి ఆవిడిగా వచ్చి గెలి ఖమ్మంలో ఉంటే five hundred times guarantee she will win. అది ఆంధ్ర బార్డర్ కూడా, ఆంధ్రాలో కూడా పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. అండ్ ఆ విధంగా చూసుకుంటే వాస్తు ప్రకారంగా కూడా ఖమ్మం is very auspicious ఎప్పుడు కూడాను. అండ్ ఇప్పుడు మేము తొమ్మిది సీట్లు గెలిచింది కాదు, గత రెండు సార్లు కూడా మేము తొమ్మిది సీట్లు గెలిపించుకున్న వాళ్ళమి, అందరూ కలిసికట్టుగా పనిచేసుకుంటున్నాం. సో నాకు నా గురించి నేను ఆలోచించలేదండి, నాది not important. నేను అనుకుండేది గవర్నమెంట్ ఇచ్చిన వాగ్దానాలు ఒక టీమ్గా మనందరం పనిచేసి గవర్నమెంట్ ఇంకంత బలపడితే it will be good time for everyone.
అలాగే ముందు మెదక్ స్థానం వల్ల అత్తగారు ఇందిరమ్మ చేసిన స్థానం అనుకున్నారు, తర్వాత ఖమ్మానికి మార్ అనుకుంటున్నారు, ఎందుకు అట్లా మార్పు?
అరే ఖమ్మం నుంచి పబ్లిక్ డిమాండ్ సార్, ఏం చెప్తున్నారు పబ్లిక్ డిమాండ్. నేను కూడా మొన్న మీటింగ్లో గొడవ పెట్టాను. అండ్ ఖమ్మం మేడం వస్తే అన్ని విధాలుగా అది మాకు ఉపయోగపడుతుంది. మేడం కోరికలు ఏమి ఉండవు, ఆమె కోరేది కాదు, ఇది మా కోరిక, మా డిమాండ్. కాబట్టి మేము మా స్వార్థమే చూసుకుంటాం. సో మేడం వస్తున్నారంటే ఇంకా అంతకంటే మాకు అదృష్టం ఇంకోటి లేదు. నేను ఎక్కడ చేస్తానా చేస్తానా అక్కర్లేదా అవి తర్వాత మాటలు, నోబడీ కేర్స్, అవన్నీ ఇంపార్టెంట్ కాదు.
Thank you. ఇది మొత్తం మీద ఖమ్మం పార్లమెంటు స్థానం అనేది సోనియా గాంధీ పోటీ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఆమె వస్తే అంతకు మించి మాకు మా విషయాలు ప్రధానం కాదు, మేము పోటీ చేయడం ప్రధానం కాదు. అలాగే ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల అమలు కోసం ఒక టీం వర్క్ అంతా కలిసికట్టుగా పనిచేసి ప్రజల ఆకాంక్షలు తీర్చడమే మాకు ముందున్న లక్ష్యం. ఎవరి పట్ల ఎవరి కక్ష సాధింపు కావచ్చు, ఎవరి గురించి మేము ఆలోచన పనిలేదు, ప్రజల కోసం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని కూడా మాజీ కేంద్ర మంత్రి renuka chowdhury చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.